ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన జీవితంలో ఒక రోజులో 3 పూటలు భోంచేయాలి, చేస్తారు. గృహస్థన్నాక 3 పూటలు చేయాలి, తప్పదు. కానీ మనం భోంచేస్తున్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఎప్పుడు కూడా మీరు భోజనం పెట్టేటప్పుడు వీలుంటే కొద్దిగా స్వీట్ ఫస్ట్ పెట్టచ్చు, తర్వాత కర్రీస్ పెట్టాలి, తర్వాత రైస్ పెట్టాలి, లేదు చపాతీ అంటే చపాతీ పెట్టాలి. ఎప్పుడూ కూడా ఫస్ట్ మన పళ్ళెంలో ఫస్ట్ రైస్ పెట్టకూడదు, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే మనం వంట చేసిన తర్వాత మనం రైస్ పెట్టేటప్పుడు ఇంట్లో ఎవరైనా పెద్దవారికి ఫస్ట్ తీసి వాళ్ళకి పెట్టకూడదు. ఎవరో లేరు, ఇటువైపు భార్య పెద్దదే, అటువైపు భర్త పెద్దవాళ్లే అన్నప్పుడు ఏం చేయాలి? ఒక చిన్నపాటి ప్లేట్లో కొద్దిగా తీసి పెసరంతా పక్కన పెట్టి తర్వాత వాళ్ళిద్దరిలో ఎవరైనా పెట్టుకోవాలి. మనం భోంచేస్తున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉండాలి. మన కుటుంబానికి మనకు సంబంధించిన మాటలు అవసరమైతే మాట్లాడుకోవాలి. చాలామంది భోజనం పెట్టుకున్న తర్వాత పెద్దవారు, నేను చాలామందిని గమనించాను, వాళ్ళ భోజనం శుభ్రంగా తిని లేచిన తర్వాత ఏమన్నా మాట్లాడతారు. కొంతమంది పల్లెంలో భోజనం పెట్టుకొని గంటలు గంటలు మాట్లాడతారు. వాళ్ళు భుజించిన చెయ్యి కూడా ఆరిపోతుంది, ఆయన అక్కడే కూర్చో ఉంటారు. దరిద్రం. అసలు భోజనం చేసేటప్పుడు ఎక్కువగా కూడా ఏది మాట్లాడద్దు. మనం ఎంతవరకు మాట్లాడాలో అవసరమైందే మాట్లాడాలి. అలాగే మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారనుకోండి, ఒక్కసారి భోజనం పెట్టేసి తిని లేస్తే ఒప్పుకోకూడదు. కొద్దిగా పెట్టాక అంటే రెండోసారి కొద్దిగా పెట్టాలి. అప్పుడే ఆ బంధానికి బలం ఉంటుంది, మళ్ళీ వచ్చి మన ఇంట్లో భోజనం చేస్తారని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చిన తర్వాత వాళ్ళు భోజనం చేసి సిగ్గు మొహమాటం బిడియం, మనం వాళ్ళకి ఇస్తరాకులు పెట్టచ్చు, పేపరాకులు పెట్టచ్చు, కంచంలో పెట్టచ్చు, ఎలాగైనా పెట్టచ్చు. ఎవరైతే మన ఇంటికి అతిథి వచ్చి భోంచేసి ఆ ప్లేటు వాళ్ళు తీయకూడదు. దానివల్ల మనకు చాలా వ్యతిరేక ఫలితాలు, దానివల్ల మనకు పెట్టిన పుణ్యం కూడా పోతుంది. వాళ్ళు భోంచేసిన తర్వాత వాళ్ళు లేచి వెళ్ళిన తర్వాత ప్లేట్ మనం తీయాలి. తర్వాత మనం భోంచేస్తున్నప్పుడు ముఖ్యంగా తూర్పు అభిముఖంగా కూర్చొని భోంచేస్తే మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుసో తెలియకో వీలు లేకపోతే ఎప్పుడో ఎక్కడో తప్ప తప్ప మీరు ఇటు ఉత్తరం వైపు నీ ముఖాన్ని చూపించి కూర్చొని మాత్రం దయచేసి భోంచేయరాదు. అదంతా శ్రేయస్కరం కాదు.
అయితే పిల్లలకి భోజనం పెట్టేటప్పుడు మనం నాలుగు మంచి మాటలు చెప్పాలి. ఎవరితోనైనా ఏదైనా మాట్లాడాలి, తప్పదు. చాలామంది ప్లాన్ వేసుకుంటారు భోజనం చేసేటప్పుడు మాట్లాడాలి అని. ఎప్పుడూ కూడా భోజనం చేస్తున్నప్పుడు పొరపాటును కూడా కోపంగా కూడా ఒక మాట మాట్లాడొద్దు. ఎందుకంటే అది చాలా పాపంతో లెక్కింపబడతారు. నీకు నచ్చకపోతే గమ్ముగా ఉండు, అంతే. ఇంకోటి, భోజనం పెట్టిన తర్వాత ఫలానా వాడికి మేము భోజనం పెట్టాం అని చెప్పొద్దు. ఒకరికి నువ్వు భోజనం పెట్టేవు అని అంటే ఆ మహాశివుడు నీకు అంత స్తోమత ఇచ్చాడు, చాలా గొప్ప విషయం. ఓ గుడిలో నువ్వు అన్నదానం చేయించావంటే దేవుడు మనకంత స్తోమత ఇచ్చాడు, ఇంకా గొప్ప విషయం. ఒకరికి మనం ఏదన్నా పెడుతున్నాము అని అంటే అది నీ గొప్పతనం కాదు, భగవంతుడు నీకంత స్థాయిని ఇచ్చాడు, అంతే. పెట్టింది ఎప్పుడూ అడగకూడదు, ముఖ్యంగా భోజనం పెట్టి అంతకంటే అడగకూడదు. ఎప్పుడూ భోజనం పెట్టేటప్పుడు ఆ ఇంటి స్త్రీ గృహలక్ష్మి నవ్వుతూ పెట్టాలి. ఇంకొద్దిగా పెట్టుకోండి అని చెప్పని పెట్టాలి తప్ప ఈడు మళ్ళీ దొరకడు, తినేసి వెళ్ళిపోతే మళ్ళీ కుదరదని చెప్పని పిచ్చ మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. అది చాలా పాప భూయిష్టం. అన్నం భుజించేటప్పుడు చాలా ప్రశాంతంగా నెమ్మదిగా నవ్వుతూ వడ్డన చేసేవారు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది భోజనం పెట్టేస్తారు, వాళ్ళు పెట్టుకొని తింటారు, పక్కన తన భర్త ఉన్నా బిడ్డలున్నా చూడరు. ఎప్పుడూ కూడా ఆ ఇంటి గృహలక్ష్మి ఆ ఇల్లు సంతోషంగా సుభిక్షంగా ఉండాలి అంటే మీరు కలిసి భోంచేస్తున్నప్పుడు కొంతమంది భర్త తిన్నాక తింటారు, కొంతమంది భర్తతో కలిసి తింటారు, ఒక్కొక్కరికి ఒక్కో సంప్రదాయం. కానీ ఎప్పుడూ కూడా ఎదుటివారికి భోజనం పెట్టినప్పుడు వాళ్ళు తింటూ ఉన్నప్పుడు వడ్డించే మనిషి చాలా జాగ్రత్తగా చూడాలి. వాళ్ళకి ఏమైపోయింది, రైస్ అయిపోయిందా, పప్పు అయిపోయిందా, చట్నీ అయిపోయిందా, నెయ్యి అయిపోయిందా, ఏది వేసుకుంటావని అయిపోతున్న వెంటనే వాళ్ళకి పెట్టాలి తప్ప వాళ్ళు తినేసి మాకు కొద్దిగా పెడతావా, లేదు వాళ్ళే వేసుకోవడాలు, లేదు అడిగి వేసుకోవడాలు మాత్రం దయచేసి చెయ్యరాదు. ఆ ఇంట్లో ఎవరైతే మహాలక్ష్మి ఉన్నారో, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మన ఇంటికి ఎవరున్నా, మన ఇంట్లో ఎవరున్నా, మన ఇంటికి ఎవరు వచ్చినా, ఎవరైతే ఆ ఇంటి గృహలక్ష్మి వడ్డన చేస్తూ ఉంటుందో ఆమె తినేది ఇంపార్టెంట్ అస్సలు కాదు. అలాగని తినకూడదని నేను చెప్పట్లేదు, కొన్ని రూల్స్ ఉంటాయి. మీరు భుజించండి, సంతోషం. కానీ మీ చేతిగుండా పెట్టేటప్పుడు మీ ఎదురుగా ఉండేవాళ్ళు ఏమి తింటున్నారు, ఏమి కావాలి, ఏమి అయిపోయింది గమనిస్తూ మీరు కూడా భుజించాలి తప్ప వాళ్ళకి అయిపోయిందాకా ఉండి అడిగేంతగా పెట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదు. కనుక మనం భుజించే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. ముఖ్యంగా చాలామంది అన్నం వడ్డించేసిన తర్వాత బతిమలాడతారు రమ్మని, పిలుస్తారు రమ్మని. ఆయన ఫోన్ మాట్లాడుతానో టీవీ చూస్తానో ఏదో మాట్లాడుతానో ఉంటాడు. అది కరెక్ట్ కాదు. మనం భోజనం దగ్గర వచ్చి కూర్చున్న తర్వాత భోజనం పెట్టాలి. అంటే మనం ఎప్పుడూ భోజనం కోసం ఎదురు చూడాలి తప్ప మన కోసం భోజనం ఎదురు చూడకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. కనుక మన దైనందిన జీవితంలో, మన నిత్య జీవితంలో, మనం చేసే పనుల్లో, మనం కష్టపడే దాంట్లో ఎంత కష్టపడ్డా ఓ జానడ పొట్ట కోసమే. కనుక మనం తినేది శుచి శుభ్రతగా తినండి. పొద్దున్నే వెజిటేబుల్స్ తినండి, మధ్యాహ్నం లిమిట్గా భోంచేయండి, రాత్రి ఫ్రూట్స్ తినండి. ఓ పెద్దవారు మాట చెప్తారు, వీడికి నూకలు ఇంకా చల్లలేదురా అని అంటారు. అంటే ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఒక పుట్టుడి బియ్యం ఉన్నాయనుకోండి, ఈ పుట్టుడి తినేసాడు అనుకోండి, ఆడ ఆయుష్ తిరిగిపోయినట్టే. అలా కాదు, మీకు ఉండింది పుట్టుడి బియ్యం, మీరు అందులో సగం తిన్నారు, మిగతా సగం ఉంది. అంటే మీరు తినాల్సింది ఉంది. మీకు ఎన్ని ఆపదలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా మీకు ఉండవలసిన నూకలు ఇంకా ఉన్నాయంటారు. చూశారు, వీడికి నూకలు ఇంకా చెల్లున్నాయంటారు. అంటే ఒక మనిషి ఎప్పుడు కూడా భుజించాల్సిన దానికన్నా ఎక్కువగా తినకూడదు. నువ్వు తినవలసిన దానికన్నా 4 ముద్దలు తక్కువే తినాలి. అప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది, నీ ఆయుష్ బాగుంటుంది. తినే తిండికి ఆయుష్కి చాలా దగ్గర సంబంధం ఉంది కనుక ఆ మాట అంటారు. కనుక మనం భుజించే భోజనంలో ఈ చిన్నపాటి మనం చిన్న చిన్న మార్పులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఆ కుటుంబం, అన్నం పెట్టేవారు, అన్నం తిన్నవారు సుభిక్షంగా ఉంటారు. కృష్ణార్పణం.